Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనము ఎగ్జామ్లో ఆన్సర్ షీట్ ఎట్లా మెయింటైన్ చేయాలి, మ్యాక్సిమం మార్క్స్ ఎట్లా స్కోర్ చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ ఇది బుక్లెట్ అనుకోండి కొంచెం సేపు. దీనిలో ఈ బార్డర్ లైన్ ఆల్రెడీ బుక్లెట్లోనే వస్తుంది, ఈతల సైడ్ బార్డర్ లైన్ రాదు. సో ఈతల సైడ్ బార్డర్ లైన్ మనమే డ్రా చేయాలి. అట్లని పెద్దగా మిడిల్ వరకు డ్రా చేయొద్దు, ఓన్లీ జస్ట్ సైడ్కి ఒక బార్డర్ లైన్ అనేది డ్రా చేయాలి. అది పెన్సిల్తో మాత్రమే డ్రా చేయాలి, ఎందుకంటే స్టిక్ పెన్స్తో అట్లా డ్రా చేస్తే నెక్స్ట్ అవతల పేపర్ మీద ఇట్లా ప్రింట్ లాగా పడిపోతుంది. సో అట్లా చేయొద్దు, పెన్సిల్తో డ్రా చేయండి. నెక్స్ట్ తర్వాత ఆన్సర్ షీట్లో ఆన్సర్ షీట్లో సెక్షన్ ఏ వస్తాయా, ఆన్సర్స్ నీకు సెక్షన్ ఏలో నుంచి వస్తాయా, సెక్షన్ బిలో నుంచి వస్తాయా అనేది ఇక్కడ సెక్షన్ ఏ, నీకు సెక్షన్ ఏలో నుంచి ఆన్సర్స్ వస్తే సెక్షన్ ఏ, లేదు సెక్షన్ బిలో వస్తే సెక్షన్ బి అని రాయాల. రాసి నెక్స్ట్ మార్క్స్ ఎట్లా స్కోర్ చేయాలి, ఎట్లా రాస్తే మార్క్స్ స్కోర్ అవుతాయి అనేది చూద్దాము. ఫస్ట్ సెక్షన్ బిలో నుంచి సెక్షన్ బిలో నుంచి ఆన్సర్స్ రాయాలని అనుకున్నావు, long answers. So first section B start చేయి. సెక్షన్ బిలో నుంచి ఒక ఆన్సరు, సెక్షన్ ఏలో నుంచి ఒక ఆన్సరు అట్లా రాయొద్దు. అట్లా రాస్తే తను క కరెక్షన్ ఎవరైతే వాల్యుయేషన్ చేసేటోళ్ళు ఉంటారో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి తీసే తీసేస్తారు మార్క్స్. సో అట్లా చేయొద్దు. ఫస్ట్ నువ్వు సెక్షన్ ఏ స్టార్ట్ చేస్తే సెక్షన్ ఏలో ఉన్న ఆన్సర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మొత్తం రాసేయాల. రాసేసిన తర్వాత నెక్స్ట్ సెక్షన్ బీకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ సెక్షన్ బి స్టార్ట్ చేసినావు అనుకో, సపోజ్ సెక్షన్ బిలో ఫస్ట్ క్వశ్చన్ రాస్తావు. మనకి నార్మల్గా ఆన్స్ బుక్లో రాసినప్పుడు ఎట్లా అలవాటు ఉంటుంది, ఇట్లా వన్ ఫస్ట్ క్వశ్చన్ రాస్తున్నావు, వన్ వన్ అని ఇట్లా అని అంటాం మనం. అట్లా అనొద్దు, వన్ ఏ ఏ రాస్తే ఏ ఓన్లీ ఇట్లా రాసి ఒక డాట్ పెట్టి వదిలేయాలి. ఎందుకంటే ఇది రాయడం వల్ల తను వాల్యుయేషన్ చేసేటోళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు అనేది తెలియదు. సో ఇట్లా రాయాలి. నెక్స్ట్ ప్రతి క్వశ్చన్కి సైడ్ హెడ్డింగ్స్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఫస్ట్ నార్మల్గా డెఫినేషన్ డెఫినేషన్ అనేది రాసి డెఫినేషన్ డెఫినేషన్ రాసి నార్మల్గా ఇట్లా పెట్టేసేయాలి. లేదు నేను స్టార్ లాగా పెడతా, అట్లా పెడతా, ఇట్లా పెడతా అంటే అట్లా పెట్టొద్దు. డెఫినేషన్ రాయాలి. డెఫినేషన్ రాసిన తర్వాత సైడ్ హెడ్డింగ్స్ మెన్షన్ చేయాలి. సైడ్ హెడ్డింగ్స్ రాయాలి. సైడ్ హెడ్డింగ్స్ ఒక త్రీ సైడ్ హెడ్డింగ్స్ ఉన్నాయనుకుందాం. ఒక క్వశ్చన్ ఒక్కొక్క ఒక్క క్వశ్చన్ ఆన్సర్కి త్రీ సైడ్ హెడ్డింగ్స్ ఉన్నాయనుకుందాం. త్రీ సైడ్ హెడ్డింగ్స్ ఫస్ట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత next first side heading first side హెడ్డింగ్స్కి నువ్వు బుల్లెట్ పాయింట్ పెడతావా ఎట్లా పెడతావో పెట్టేసేయి. ఇట్లా పెట్టి first side point only blue pen black pen use చేయి. బ్లాక్ పెన్ హెడ్డింగ్స్కి యూజ్ చేయి, బ్లూ పెన్ బ్లూ పెన్ ఆన్సర్స్కి యూజ్ చేయి. లేదు స్టిక్ పెన్స్ యూజ్ చేస్తా అంటే అట్లా కూడా యూజ్ చేయి, కానీ వెనకాల ప్రింటెడ్ కాకుండా ఉండే స్టిక్ పెన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి తీసుకొని రాయాలి.
First side heading first side heading ఇక్కడ రాసేయాలి. రాసేసిన తర్వాత ఈ ఈ బాక్స్ ఈ లైన్ ఇట్లనే వదిలిపెట్టి నెక్స్ట్ కింద ఆన్సర్ స్టార్ట్ చేయాలి. ఆన్సర్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలని అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఒక పారాగ్రాఫ్ లాగా ఒక త్రీ ఫోర్ లైన్స్ రాసి ఇక్కడ వరకే ఎండ్ చేయి. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ లైన్లో మళ్ళీ నెక్స్ట్ మిడిల్ ఆఫ్ నుంచి స్టార్ట్ చేయి. మళ్ళీ ఒక త్రీ లైన్స్ రాసి మళ్ళీ మిడిల్లో ఎండ్ చేయి. అప్పుడు చూడనీకే పేపర్ ప్యాటర్న్ నీట్గా అనిపిస్తుంది. చూడంగానే మార్క్స్ వేయాలా అన్న థాట్ కూడా వాళ్ళకు వస్తుంది అనమాట. క్వశ్చన్ పేపర్లో నార్మల్గా not exceeding four pages, four pages not exceeding అని అంటే ఇదొక పేజ్, నెక్స్ట్ నార్మల్గా ఇట్లా చూసుకుంటే ఇదొక పేజ్, ఇదొక పేజ్, ఇదొక పేజ్, ఇదొక పేజ్. సో ఆన్సర్ ఎట్లా రాయాలి? ఇటు రాసి, ఇటు రాసి, ఇటు రాసి, ఇది మిడిల్లో వదిలిపెట్టాలి. అప్పుడు ఫోర్ పేజెస్ not exceeding, నాలుగు పేజీల కంటే ఎక్కువ రాయొద్దు అనేదానికి వర్తిస్తుంది అది. నువ్వు మ్యాక్సిమం త్రీ ఆఫ్ ఫోర్ వరకు కవర్ చేస్తే చాలు, ఏం కాదు, మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు. సైడ్ హెడ్డింగ్స్ నీట్గా మెన్షన్ చేయాలి, ఎక్కువ మిస్టేక్స్ చేయొద్దు. ఇన్ కేస్ లాంగ్ ఆన్సర్స్లో మొత్తం నీకు ఐదు రాయమని అంటాడు. ఐదులో మూడు పర్ఫెక్ట్గా రాసి నాలుగోది అటెంప్ట్ చేయి. అటెంప్ట్ చేసి ఫిఫ్త్ వన్కి వచ్చేసరికి కొంచెం ప్లేస్ వదిలి సెక్షన్ ఏ స్టార్ట్ చేయి. ఎందుకంటే టైం timemanagement అనేది ఇంపార్టెంట్. నువ్వు టైం ఇన్ టైంలోనే కంప్లీట్ చేయడానికి చూడాలి. బట్ ఒకవేళ టైం సరిపోతలేదు అని నేను అనుకుంటే ఫోర్ ఆన్సర్స్ త్రీ పర్ఫెక్ట్గా రాయి, ఫోర్ ఫోర్త్ వన్ నార్మల్గా రాసేసి నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఫిఫ్త్ వన్కి కొంచెం ప్లేస్ వదిలి సెక్షన్ ఏ స్టార్ట్ చేయి. సెక్షన్ ఏ స్టార్ట్ చేసి నీకు పర్ఫెక్ట్గా ఏవేవి వస్తాయో సెక్షన్ ఏ మొత్తం అటెంప్ట్ చేసి ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చి రాసేయి. ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ రాసేయి. Next section A section B రెండు కంప్లీట్ అయిన తర్వాత నెంబర్స్ కరెక్ట్గా వేసినామా లేదా అని ఒకసారి రివైజ్ చేసి రీచెక్ చేసుకొని మళ్ళీ ఆన్సర్స్ ఏమన్నా మిస్టేక్ ఉన్నాయా లేదా, నేను కరెక్ట్గానే అటెంప్ట్ చేసినా లేదా అని చూసుకోవాలి. First of all first question paper ఇచ్చినప్పటినే మనం ఏం చేయాలని అంటే ఫస్ట్ క్వశ్చన్స్ చూసుకోవాలి. చూసుకొని ఏ సెక్షన్లో మనకు పర్ఫెక్ట్గా వస్తాయి, ఏ సెక్షన్లో వస్తాయా బి సెక్షన్లో వస్తాయా చూసుకోవాలి. బి సెక్షన్లో వస్తాయని అంటే నార్మల్గా పెన్సిల్తో టిక్ పెట్టుకో. ఎందుకంటే పెన్తో టిక్ పెట్టొద్దు, కొంతమంది ఇన్విజిలేటర్లు పెన్తో రాస్తే పేపర్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో పెన్సిల్తో చిన్నగా టిక్ మార్క్ పెట్టుకోవాలి. ఏ క్వశ్చన్ వస్తుంది, ఏ దానికి ఆన్సర్ రాయాలి, ఏ దానికి ఏం ఆన్సర్ అని మైండ్లో ఒకసారి క్వశ్చన్ చూడంగానే రివైజ్ అవుతుంటుంది. రివైజ్ చేసుకొని ఇది ఇది అన్నట్లుగా ఇట్లా డాట్స్ లెక్క పెట్టుకొని తర్వాత రబ్ చేసేసి నీకు ఏ క్వశ్చన్ ఆన్సర్ వస్తే ఆ క్వశ్చన్ ఆన్సర్ అటెంప్ట్ చేసేస్తే సరిపోతుంది. నీ ఎగ్జామ్లో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయాలి అని అంటే రైటింగ్ నీట్గా రాసి, డెఫినేషన్స్ కరెక్ట్గా రాసి, సైడ్ హెడ్డింగ్స్ కరెక్ట్గా అటెంప్ట్ చేసి, సైడ్ హెడ్డింగ్కి రిలేటెడ్గా మ్యాటర్ పర్ఫెక్ట్గా రాయకున్నా సైడ్ హెడ్డింగ్కి రిలేటెడ్ మ్యాటర్ రాసినా కూడా నువ్వు పాస్ అయిపోతావు, ఏం కాదు.